సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని కోల్కతాలో వైద్యురాలిపై జరిగిన దాడి మరియు అత్యాచారానికి నిరసనగా ఇండియన్ మెడికల్ మరియు రాష్ట్ర అసోసియేషన్ పిలుపు మేరకు కోదాడలో ఉన్న వైద్యులందరూ కలిసి ఒకరోజు వైద్య సేవలు నిలిపివేసి వైద్య సిబ్బందితో కలిసి ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. అనంతరం ఐఎంఏ కోదాడ వైద్యులు మాట్లాడుతూ వైద్యో నారాయణహో హరి అన్న పదాన్ని మరచిపోయి ఒక వైద్యురాలిపై దాడి చేసి అత్యాచారం చేయడం చాలా విషాదకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటివి జరగడం వలన భవిష్యత్తులో డాక్టర్ చదవటానికి మహిళలు ఎవరూ ముందుకు రారని అన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం అవ్వకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఇండియన్ నే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భారతదేశము వారు ఇచ్చిన పిలుపులో భాగంగా, తెలంగాణ ఐఎంఏ వారు ఇచ్చిన పిలుపులో భాగంగా కోదాడ ఐఎంఏ డాక్టర్సు, పారామెడికల్ సిబ్బంది, స్టాఫు అందరూ కలిసి ఒక్కరోజు వైద్య సేవల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మేమందరము కలిసి ర్యాలీగా వచ్చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము కోరేది ఏంటంటే కఠినమైన చట్టాలు రావాలి. వైద్య సిబ్బంది వైద్యనారాయణ హరి అని చెప్పేసి మాటలకే పరిమితం కాకుండా వైద్యులు, వైద్య సిబ్బందిపై దాడులను ఖచ్చితంగా అందరూ ముక్త కంఠంతో నిరసించిన నాడు, నిరసిస్తే ఆనాడు మాత్రమే వైద్యము అందరికీ పేద ప్రజలకు అందుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మరి రెండవ సంవత్సరం చదువుతున్నటువంటి పిల్లలు, పీజీ పిల్లల మీద దాడులు జరుగుతూ ఉంటే ఇక ముందు భవిష్యత్తులో వైద్య సిబ్బంది అండ్ వైద్యులు వాళ్ళ పిల్లలను కానీ సమాజం కానీ వారి యొక్క పిల్లలను వైద్య వృత్తిలోకి తీసుకురావడానికి కూడా భయపడతారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. కాబట్టి ఈ దాడిని ముక్త కంఠంతో అందరూ ఖండించాల్సిన అవసరం.